బజ్జీ, పునుగు, గారె, వడ, అరిసె, పకోడీ, కారా ఐటమ్స్, టీ, కాఫీలు.
ఆ, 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 ఆహా,
చాలామంది వస్తారు కూడా, ఎక్కడెక్కడి నుంచో వస్తారు.
ఆహా, అవునా?
నాలుగు లేని బ్రాడిపేట ఒకటో రోడ్డు అంటే మంచి ఫేమస్.
ఆ.
సరే.
గరం గరం గారెలు తయారు చేశారు చక్కగా. ఆకాశాన్ని అంటుతున్నాయి అన్నమాట టీ. ఇదిగోండి గరం గరంగా చిట్టి చిట్టి పునుగులు.
ముప్పై రెండు సంవత్సరాలు మటు ఇదే షాపు.
అవునా?
ఇక్కడే చేస్తున్నాం, ఇప్పుడు కాదు.
ఆహా, ముప్పై రెండు సంవత్సరాల నుంచి గుంటూరు మిరపకాయ బజ్జీ అంటే ఫిదా కావాల్సిందే అనమాట.
బాగుంది. రోజు మేము ఇక్కడే తింటాం.
ఓకే ఓకే, గరం గరంగా వేడి వేడి బజ్జీ రెడీ అయిపోయాయి అనమాట. తీసే అందరికీ నా నమస్తులండి. మనం ఇప్పుడు వచ్చేసి మరొక టిఫిన్ సెంటర్ వద్దకు వచ్చేసామండి. గుంటూరు గుంటూరు అనమాట, బ్రాడీపేట ఫోర్త్ బై వన్ అనమాట అండి. ఎం చంద్ర టిఫిన్ సెంటర్ వద్దకు వచ్చేసానమాట. బాగా నడి సెంటర్ అనమాట. ఇక్కడికి మాత్రం సాయంకాలం వేళ టిఫిన్కి చాలా క్రౌడ్ అనమాట అండి. ఈ రుచుల్ని కమ్మదనాలను ఆస్వాదించడానికి బాగా వస్తున్నారు, ఫిదా అయిపోవాల్సిందేనమాట. అంత టేస్ట్గా అంత రుచిగా ఉంటాయి అనమాట. బాగా నడి సెంటర్ కూడలు అనమాట అండి. ఫోర్త్ బై వన్ అనమాట, బ్రాడీపేట అనమాట అండి. ఇక గుంటూరు అనమాట అండి. ఎం చంద్ర టిఫిన్స్ అండ్ టీ కూడా ఉన్నదనమాట. ప్రత్యేకత ఈవినింగ్ సాయంకాలం వేళ బహురుచులు అనమాట, బహురుచుల సమ్మేళనం అనమాట. ప్రతి వాళ్ళు బాగా సాయంకాలం వేళ దుమ్ము దుమ్ముగా వస్తారనమాట. జనం అనేది రుచులు ఎక్కువగా ఉంటాయి అనమాట, బాగా రుచి ఎక్కువగా ఉంటుందన్నమాట. కస్టమర్స్ అందరూ అప్పటికప్పుడే వేడి వేడి అందజేస్తూ ఉంటారనమాట. టిఫిన్స్ అన్నీ కూడా అన్ని రకాలు ఉన్నాయండి. మరి ఈ టిఫిన్ సెంటర్ ప్రత్యేకత ఏంటో, అలాగే ఇక్కడ ఏమి ఎక్కువగా సేల్ అవుతాయో, రుచులకి ఎంత దూరం నుంచి వస్తారో మనం కనుక్కుందాము, సరేనా? ఉంటాయి నాన్న, ఇక్కడ ఏం పదార్థాలు ఉంటాయి?
బజ్జీ, పునుగు, గారె, వడ, అరిసె, పకోడీ, కారా ఐటమ్స్, టీ, కాఫీలు.
ఆ, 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 ఆహా, ఓకే ఓకే. ఇక్కడ ఈ టిఫిన్ సెంటర్ ప్రత్యేకత ఏంటి, మీ రుచి ఏంటి ముందు మెయిన్ ఇక్కడికి?
మెయిన్ ఉల్లిపాయ బజ్జీ, ఉల్లిపాయ బజ్జీ, ప- పకోడీ.
ఉల్లిపాయ పకోడీ. మీరు ఛాయ్ కాస్తున్నారు కదా, ఛాయ్ కూడా స్పెషల్గా ఉంటుందా?
బాగుంటాయండి, చాలా బాగుంటాయి.
బాగుంటాయా? ఓకే ఓకే
కాఫీ కానీ టీ కానీ చాలా బాగా చేస్తారు.
ఓకే
ఎప్పటి నుంచో, ఇప్పుడు కాదు, చాలా మంది చేస్తున్నారు.
ఓకే ఓకే.
చాలా బాగుంటాయి, చాలామంది వస్తారు కూడా, ఎక్కడెక్కడి నుంచో వస్తారు.
ఆహా, అవునా?
నాలుగు లేని బ్రాడిపేట ఒకటో రోడ్డు అంటే మంచి ఫేమస్, బాగుంటుందండి.
ఓకే ఓకే ఓకే, thanks అండి.
ఐటెంలు కానీ క్వాలిటీ కానీ చాలా చక్కగా చేస్తారు, బాగుంటాయి.
ఆహా, ఓకే ఓకే, thanks అండి.
ఓకేనమ్మా.
ఓకే, ఇగోండి అన్ని పదార్థాలు ఇక్కడ ఉన్నాయి అన్నమాట మొత్తం కూడా. మామూలు మసాలా చెక్కలు అంటారా?
మసాలా చెక్కలు అంటారు, మామూలు జీలకర్ర చెక్కలమ్మ,
జీలకర్ర చెక్కలు అని అంటారు. ఓకే, ఇవి నేతరిసెలా మామూలు మామూలు నూనె అరిసెలు.
మామూలు అరిసెలు, నూనె అరిసెలు,
ఓకే ఓకే. సైజు చూసారా, చాలా పెద్ద పెద్ద సైజు అండి. నువ్వులు వేసి తయారు చేశారనమాట. మామూలు చెక్కల్లాగా చెక్కలు, మసాలా చెక్కలు, మామూలు చెక్కలు అంటారు. ఇవేమో బజ్జీనండి, అదేమో గారె, ఇదేమో వడ, ఇదేమో పునుగు అనమాట.
వడ, పునుగు,
గారె వేస్తున్నారండి. ఓకే ఓకే, గారె వేస్తున్నారు. బాగా ఫిదాన్ అనమాట. ఇక్కడ మొత్తం కూడా జనం చాలా క్రౌడ్గా వస్తారు బాగా ఈ రుచులను ఆస్వాదించడానికి. చూసారా ఎంత క్రౌడ్గా ఉన్నారో, బాగా సెన్స్ అనమాట అండి. టీలు కానీ ఇక్కడ బాగా ఛాయలుగా బాగా ఫేమస్ అనమాట అండి.
లేవండి, మూడో ఒకటి లేవండి, మూడో ఒకటి
ఇది మసాలా పకోడీనండి, గట్టి పకోడీనా అది?
మసాలా పకోడమ్మ, ఆనియన్ పకోడీ అంటారు దాన్ని.
ఓకే ఓకే. ఇవి కా సన్న చక్కెర పూస అండి. అదేమో చెక్క పకోడీ, అదేమో చక్రాలు పెద్ద పెద్దవి అనమాట.
ఇది ఇది
ఇవి చకోడీలు అనమాట అండి. ఇవి చూసారా, చిట్టి చిట్టి పునుగులు, చక్కగా చిన్ని చిన్ని పునుగులు బాగున్నాయి. ఉల్లిపాయ తరిగి పెట్టేసుకున్నారు. గారెలు వేస్తున్నారు, వేడి వేడి గారెలు అనమాట. గరం గరంగా చాయ్ కాస్తున్నారు అనమాట. టీ అనమాట, గరం గరం టీ అనమాట అండి. వేడి వేడి టీకి ఇక్కడ మొత్తం.
అన్నీ ఉంటాయి, హార్లిక్స్, బూస్ట్ అన్నీ ఉంటాయి.
ఆహా, ఓకే ఓకే.
ఇదిగో లెమన్ టీ అన్నీ ఉంటాయి.
ఆహా, ఏమేమి ఛాయలు ఉంటాయండి?
మామూలు చాయ్ ఉంటుంది, స్పెషల్ టీ ఉంటుంది.
హార్లిక్స్, బూస్ట్.
ఆహా, చాలా వెరైటీలు ఉన్నాయి అయితే మీ దగ్గర స్పెషల్గా. <laughs> ఏది కావాలంటే అడిగి అడిగి మనం త్రాగొచ్చు అనమాట అండి.
అంతే మేడం.
అవునవును,
సరే
మూడు సార్
రాహుల్, తిని బిస్కెట్లేలే మొత్తం నాలుగా?
ఆయన మామూలు టీ అంటే అది కూడా ఆయన కూడా పెట్టావుగా కానీ.
యా.
రెడీ అయిపోయాయండి. వేడి వేడి గరం గరం గారెలు తయారు చేశారు చక్కగా. చూసారా, పిండ్లు కానీ క్వాలిటీ ఆయిల్ కానీ మనం ఏమి అడిగే ప్రసక్తే లేదండి. అంతా కూడా క్వాలిటీ మెయింటైన్ చేస్తారు. రేట్స్ కూడా రీజనబుల్ రేట్స్ అనమాట. చాలా చౌక్ అనమాట అండి. ఈ ఏరియా మొత్తం కూడా ఫిదానే అనమాట అండి.
గారి
బాగా నడి సెంటర్ అనమాట. ఈ సెంటర్లో బాగా జనం అంతా గుమ్ము గుమ్ముగా వస్తూ ఉంటారు, బాగా ఎక్కువగా వస్తూ ఉంటారండి. బాగా బిజీ బిజీగా ఉన్నారు, చాలా క్రౌడ్ తోటి ఉన్నారనమాట. చూసారా, బాగుందండి ఇక్కడ టిఫిను బాగుందా?
కొంచెం టేస్టీగానే ఉంది, బాగుందండి.
ఏం తింటున్నారు?
గారె తింటున్నాను.
గారె తింటున్నారు. ఎలా ఉంది? మన ఇంట్లో తయారు చేసిన వంటలో ఉందా?
అవునండి, బాగానే ఉంది,
బాగుందా? చట్నీ ఎలా ఉందండి?
బాగానే ఉందండి.
బాగుందా? ఓకే ఓకే, ఎంజాయ్ చేయండి. సాయంకాలం వేళ ఈ విధంగా స్నాక్స్ సమ్మర్లో ఆనందంగా ఎంజాయ్ చేస్తారు.
ఓకే ఓకే.
చా చాలా సంతోషం. ఇది చిట్టి చిట్టి పునుగులు వేస్తున్నారు చక్కగా, చిన్ని చిన్ని పునుగులు మన గోళీలు మాదిరిగా ఉన్నాయి.
రూపాయలు గారే.
చాలా రుచిగా ఉంటాయి అండోయ్, బహు రుచిగా ఉంటాయి. అందుకే ఈ క్రౌడ్ అన్నమాట. ఎప్పటికప్పుడు వేడి వేడిగా కస్టమర్స్కి అందిస్తున్నారనమాట తయారు చేసి. ఎలా ఉన్నదండి?
నిలబడి తాగుతున్నా కూడా ఫస్ట్ క్లాస్గా ఉంది, అది ఇబ్బంది లేకుండా టేస్టీగా ఉంది.
ఓకే ఓకే, మీరు తాగారమ్మా? అలవాట్లేదా మీకు?
టిఫిన్ చేసింది,
టిఫిన్ చేశారు, మీకు అలవాటు, తాగుతున్నారు. బాగున్నాయా చాయ్?
ఐటమ్ బాగుంది.
ఓకే ఓకే, thanks అండి, ఎంజాయ్ చేయండి.
రోజు ఇరవై ఇచ్చే సరిపోయిందా?
సరిపోయింది సార్.
బాగా ఎక్స్పీరియన్స్ అసలుకి ఆకాశాన్ని అంటుతున్నాయి అన్నమాట టీ.
చాలా బాగా తయారు చేస్తున్నారు. గరం గరంగా వేడి వేడిగా చూసారా ఎలా ఉన్నాయో. బాగా అన్ని వెరైటీలు ఉన్నాయండి. ఏ రకం కావాలంటే ఆ రకం మనం అడిగి పెట్టించుకోవచ్చు అనమాట. ఛాయ్లు ఇలా బిస్కెట్స్ కూడా ఉన్నాయి ఈ విధంగా.
పార్సల్
ఇవి మరలా రెండోసారి వేస్తారా?
మరి రెండోసారి వేస్తా ఉండేవి.
Okay okay. ఇదిగోండి రెండోసారి కూడా వేశారు పునుగులు. ఇక అవి గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే తీసేస్తారనమాట. రెండు సార్లు వేశారు. చక్కగా వేగి మన కోసం వచ్చేస్తాయి అన్నమాట. రుచిగా కమ్మగా తయారై వస్తాయి అన్నమాట. చూసారా, చిన్న చిన్ని గోలిగాయలాగా బాగుంటాయండి. బాగా చాలా రుచి అన్నమాట. ఇక్కడ ప్రతి పదార్థం బాగుంటుందండి. ప్రతి వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి. నాన్న టిఫిన్ ఎలా ఉంది?
చాలా బాగుంది.
బాగుందా? ఏం తింటున్నావు? పునుగులు తింటున్నావు. చట్నీ అది బాగుందమ్మా?
బాగుంది. రోజు మేము ఇక్కడే తింటాం.
Okay okay.
మామూలుగానే బాగాలేదు.
ఇదిగోండి గరం గరంగా చిట్టి చిట్టి పునుగులు రెడీ అయ్యాయి చక్కగా.
ఎన్ని ఎన్ని ఇరవై రూపాయలు.
ఇదిగోండి.
అన్ని పదార్థాలు రా చాలా రుచిగా కమ్మగా ఉండటానే ఈ క్రౌడ్ వస్తున్నారండి బాగా.
ఇదిగోమ్మా ఇరవై మూడు.
చాలా జనం చూసారా, సాయంకాలం వేళ చాలా క్రౌడ్ తోటి ఫుల్ అయిపోయారనమాట. ఇదా అనమాట. బాగుంటాయండి, చాలా చౌక రేట్స్ అనేవి ఈ సెంటర్లో ఉంటుందన్నమాట అండి. బ్రాడీపేట ఫోర్ బై వన్ ఈ నడి సెంటర్లో ఉంటుంది, గుంటూరు అనమాట అండి. M Chandra tea and tiffin centre అనమాట అండి. బాగుంటాయి, చాలా రుచిగా అమృతమేనమాట. ప్రతి పదార్థం కూడాను బాగుంటాయి, క్వాలిటీ బాగుంటుంది, రీజనబుల్ రేట్స్, చాలా చౌకేనండి. రేట్స్ కూడా చాలా చౌక, ప్లస్ క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు, పరిశుభ్రంగా నీట్గా తయారు చేస్తారండి. ఎలా ఉన్నాయో టేస్ట్ చేయండి. గా వడ ఒకటి, గారె, పునుగు, బజ్జీ, చట్నీ తోటి అమృతమే ఇక్కడ. ప్రతి వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి. ఫోర్ బై వన్ బ్రాడీపేట సెంటర్లోనే ఉంటుంది, కూడల్లోనే ఉంటుంది. M Chandra and tea tiffins famous అనమాట. ఫిదానే ఇక్కడికి. ఈ రుచుల్ని క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు, చాలా చౌకండి రేట్స్ కూడా, పరిశుభ్రంగా పాటిస్తున్నారు. ఎలా ఉన్నాయి?
గారండి ఉల్లిపాయతోటి
అమృతమేనా?
బాగుంది చట్నీ.
బాగుందా? ఆయిల్ కూడా అసలు లేదండి సరిగా, ఆయిల్ కూడా మంచి ఆయిల్ వాడుతున్నారు.
పునుగండి మొత్తం ఉడికిపోయి బ్రహ్మాండంగా ఉందండి.
బాగుందా లోపలంతా కూడా? Okay okay. Bajji bajji అన్ని పదార్థాలు బాగున్నాయి ఆల్మోస్ట్. ఎలా ఉన్నాయి బజ్జీ? బజ్జీ బాగుందా? ఫ్లేవర్ మంచి ఫ్లేవర్, మంచి సువాసన వస్తా బాగుంది. ఓకే, ఎంజాయ్ చేయండి. ఇదిగోండి బజ్జీ గరం గరంగా వేడి వేడి బజ్జీ రెడీ అవుతున్నది చక్కగా.
యార మీకు చేత.
చూసారా ఎలా ఉన్నాయో? గుంటూరు మిరపకాయ బజ్జీ అంటే ఫిదా కావాల్సిందే అనమాట. ఎక్కడెక్కడి వాళ్ళంతా కూడా ఇక్కడికి రావాల్సిందేనండి. అంత చక్క అంత రుచిగా కమ్మగా బాగుంటాయి అన్నమాట.
రెడీ.
ముప్పై రెండు సంవత్సరాలు ఇక్కడే ఇదే షాపు.
ఏంటమ్మా?
ముప్పై రెండు సంవత్సరాలు మరి ఇదే షాపు.
అవునా?
ఇక్కడే వేస్తున్నాం, ఇప్పుడు కాదు.
ఆహా, ముప్పై రెండు సంవత్సరాల నుంచి.
Thirty two years.
Okay okay, అందుకే ఇంత క్రౌడు అసలుకి.
అవును
అవును, క్వాలిటీకి రాజీ పడరు.
అవును, క్వాలిటీ రాజీ పడే పని లేదండి.
మే రాజీ
క్వాలిటీ నెంబర్ వన్ ఉంటుంది. ఇంక దాని గురించి ఆలోచించే పని లేదు.
రేట్స్ రేట్స్ కూడా చాలా చౌక, cheap and cheap.
రేట్లు కూడా cheap and best.
Okay okay, బాగున్నాయండి అన్ని పదార్థాలు రుచిగా బాగుంటున్నాయండి, చట్నీలతో సహా. ఫిదానే అనమాట ఈ ఏరియా మొత్తం కూడా, ఈ సెంటర్ అంతా కూడా ఫిదానే, ఆకట్టుకుంటారనమాట, ఆకర్షిస్తాయి అనమాట ఈ పదార్థాలండి. చాలా బాగుంటాయి అనమాట అండి. అండి చిన్న చిన్న చిట్టి పునుగులు బాగా బాగుంటాయి, కరకరలాడితే క్రంచీగా బాగుంటాయి. టేస్ట్ చేస్తే ఎలా ఉన్నాయో చెప్పండి ఇవి కూడా.
ఇంకోటి వేసుకోవటం నోట్లో.
ఓకే, <laughs> గోలిగాయలు ఉన్నట్లే ఉన్నాయి. ఓకే, ఆహా, బాగున్నాయా?
బాగున్నాయి,
బాగున్నాయా? కమ్మగా బాగుంది.
కాలుతానే బాగానే ఫ్రెష్ అనమాట.
ఓకే, అవును, ఎప్పటికప్పుడు వేడి వేడి కస్టమర్లకు అందిస్తున్నారు ఫ్రెష్గా.
కాలే కాలే వేయటమే.
అవును, గరం గరంగా వేడి వేడి బజ్జీ రెడీ అయిపోయాయి అనమాట. తీశారు ఇప్పుడే, ఇక కౌంటర్లోకి వచ్చేస్తాయి. ఇదిగోండి, ముందు బజ్జీ టేస్ట్ చేద్దాం. వేడి వేడి గరం గరంగా దిగిని ఇప్పుడే బయటికి తింటానిక ఆస్వాదిద్దాం. గుంటూరు మిరపకాయ బజ్జీ అంటే ఫేమస్ అనమాట, ఫిదా కావాల్సిందే మనం అంతా కూడా. కొంచెం చట్నీ అలా అద్దుకొని మంచి ఫ్లేవర్ వస్తుందండి. ప్యూర్ క్వాలిటీ శనగపిండి అనమాట, పట్టించిన పిండి అనమాట. క్వాలిటీ మాత్రం రాజీ పడే పని లేదండి, మనం అడగాల్సిన పనే లేదనమాట. ఆయిల్ కానీ పిండ్లు కానీ రుచి రుచులు అసలు అతి అతి రుచులు అనమాట, అమోఘం అనమాట, అద్భుతం. బజ్జీ ప్రియురాలు కదా నేను. ఈ సాయంకాలం వేళ బ్రాడిపేట వన్ బై వన్ ఈ టిఫిన్ సెంటర్లో బజ్జీ తింటున్నాను. ఇది మధురాతి మధురం అనమాట.
ఉల్లిపాయ ఆ విధంగా ఎవరు కోయరు టౌన్ మొత్తం మీద ఎక్కడైనా.
ఆహా, టౌన్ మొత్తం మీద ఉల్లిపాయ అనేది ఈ విధంగా ఎవ్వరూ తరగరంటండి, అంత రుచిగా బాగుంది. సన్నగా తరిగారనమాట, మన ఆకాశంలో స్టార్స్ ఉన్నట్టున్నాయి అనమాట. సూపర్. అలాగే పునుగు అనమాట, చూసారా కరకరకర అంటుంది. ప్రతి పదార్థం కూడా అమృతమేనండి, రుచికి ఫిదా కావాల్సిందే.
అద్భుత అమృతం మాటలు గార. పిల్లల చిన్న పిల్లల కాడి నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ప్రతి వాళ్ళు ఎంజాయ్ చేయొచ్చండి. అందుకే ఈ క్రౌడ్ సాయంకాలం వేళ మహా క్రౌడ్ దుమ్ము దుమ్ముగా వస్తారనమాట. ఈ రుచుల్ని కమ్మదలను ఆస్వాదించేదానికి గారె అనమాట అండి. పచ్చెనపప్పు వడ అనమాట, ప్యూర్ క్వాలిటీ పచ్చెనపప్పు. ఆహా ఏమి రుచి అనాల్సిందండి. కొంచెం ఇలా పోసుకోవాలి, ముక్క ముక్కకి ఉల్లిపాయ అనేది అలా పోసుకోవాలి. అమృతమేనండి. ప్రతి వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి. చాలా చౌక.
ఫోర్ బై వన్ బ్రాడీపేట అండి. N Chandra tea and tiffin రెండు ఉంటాయండి. ఇటు తినొచ్చు, అక్కడ తాగొచ్చు అండి.
అవును, అద్భుత అమృతమే అన్నమాట. వదిలిపెట్టరండి. ఈ సెంటర్కి వచ్చి చల్లని గాలిని ఆస్వాదిస్తూ ఇలా నిలబడి చక్కగా ఎంజాయ్ చేయొచ్చు తింటూ. బాగా ట్రాఫిక్ అండి ఎక్కువగా, అందుకని కొద్ది వాటితోనే అంత బాగుంటాయి, రుచిగా బాగుంటాయి, కమ్మగా ఉంటాయి అండి. చిట్టి చిట్టి పునుగులు మన గోళీలు మాదిరిగా ఉన్నాయి, చాలా బాగుంది. ఇలా చట్నీ వేసుకొని అమృతమే, అద్భుతం, సూపర్ సూపర్. వీటితోటి కడుపు నిండిపోయింది, అంత బాగుంది. కరకరలాడుతుంది, బాగా బాగుంది. అన్నీ కూడా బహురుచిగా ఉన్నాయండి. బహురుచుల సమ్మేళనం అనమాట. అసలు అమృతమేనమాట. బజ్జీ కానీ, గారి కానీ, పునుగు కానీ, చిట్టి పునుగులు కానీ, అలాగే కారపూస, చక్రాలు, ఎన్నో వెరైటీలు ఉన్నాయండి వీళ్ళ దగ్గర. సూపరే సూపర్ అనమాట. సండే కూడా ఉంటుందండి. ఉదయం టిఫిన్ సెక్షన్ కూడా ఉంటుందన్నమాట. గత ముప్పై రెండు సంవత్సరాల నుంచి స్టార్ట్ చేశారటండి. ఈవినింగ్ టిఫిన్ సెక్షన్, ఉదయం టిఫిన్ సెక్షన్, మళ్ళీ సండే కూడా ఉంటుందన్నమాట. క్వాలిటీకి కానీ అలాగే రుచికి కానీ రేట్స్ చాలా చౌకండి. ప్రతి వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి, ఓకేనా? అంటిల్ then రేపటి వీడియోలో మరో మంచి అంశంతో మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు సెలవు, నమస్తేనండి.